ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మనోజో మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం బాలకాండలోని గంగావతరణ ఘట్టం అనుసంధానం చేసుకుంటున్నాం. వారికి పర్వతాల లాంటి దిగ్గజాలు భూమిని మోస్తూ కనబడ్డాయి. తూర్పున విరూపాక్షము, దక్షిణాన మహాపద్మము, పశ్చిమాన సోమ నసము, ఉత్తరాన భద్రమనే దిగ్గజాలు కనపడ్డాయి. ఆ దిగ్గజాలకు వారు ప్రదక్షిణ చేసి నమస్కరించారు. తర్వాత ఈశాన్య దిక్కును తవ్వారు. అక్కడ తపస్సు చేసుకున్న కపిలమునిని, ఆయన సమీపంలో గడ్డి మేస్తూ తిరుగుతున్న యాగాశ్వాన్ని చూశారు. యాగాశ్వం కనబడగానే వారు సంతోషించారు. కపిలమునిని అశ్వచోరుడు అనుకున్నారు. సనాతనుడైన శ్రీ మహావిష్ణువే ఆ ముని అని వారు గ్రహించలేకపోయారు. గుణపాలు నాగళ్ళు బండరాళ్ళు తీసుకుని కపిలముని పైకి పరిగెత్తారు. ఓరీ దుర్బుద్ధి, మా తండ్రి గారి యాగశ్వాన్ని దొంగిలించావు, మాకు కనపడకుండా ఈ మారుమూల దాక్కున్నావు. మమ్మల్ని ఎవరనుకుంటున్నావు? మేము మహాత్ముడైన సగర చక్రవర్తి కుమారులం, నీలు నీలు అని పెద్దగా అరుస్తూ కపిలమునిపై దాడికి సిద్ధమయ్యారు. రామా వారి మాటలు విన్న మహావిష్ణువు కపిలుడు పట్టరాని కోపంతో అహంకారం చేశాడు. అప్రమేయ తప ప్రభావం వల్ల కపిలముని అహంకారంతో 60,000 మంది నలుగురు సగరపుత్రులు భస్మరాసులైపడ్డారు. ఎంతకాలమైనా కుమారుల గురించి తెలియక సగరుడు ఆందోళన చెంది వారి జాడ తెలుసుకోమని పరాక్రమవంతుడు, గుణవంతుడు, ధీమంతుడైన అంశుమంతుని నియమించాడు. అంశుమంత, నువ్వు సూర్యుడివి, అస్త్ర విద్యలన్నీ నేర్చినవాడు, తేజస్తో మన వంశ పూర్వపురుషులతో సమానమైన వాడు. మళ్ళీ నీ పినతండ్రుల జాడని, యాగస్వామి జాడని, అశ్వాన్ని అపహరించిన వాని జాడని తెలుసుకో. భూమి లోపల భయంకరమైన ఆకారాలు, విశేషమైన పరాక్రమం గల అనేక ప్రాణులు ఉంటాయి. వాటిని ఎదుర్కోవడానికి సర్వశస్త్ర సన్నద్ధుడివై బయలుదేరమా అన్నాడు. అభివాద్యాంతం అభివాద్య, నీ అన్వేషణలో నమస్కరించదగిన వారు కొందరు కనబడతారు, వారికి నమస్కరించు. హత్వా విఘ్నకరానపి, నీ దారికి అడ్డు తొలగి నీ పనికి విఘ్నం కలిగించేవారు కొందరు ఎదురవుతారు, వారిని సంహరించు. కార్యసిద్ధి పొందు, క్షేమంగా తిరిగిరా, నా యజ్ఞాన్ని పూర్తి చేయించు. అంశుమంతుడు ధనస్సు ఖడ్గం ధరించి వెంటనే బయలుదేరి తన తండ్రులు తవ్విన మార్గాన్ని వెళ్ళాడు. ఒక దిగ్గజాన్ని చూశాడు, ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు, కుశల ప్రశ్నలు వేశాడు. యాగాశ్వం గురించి, తన పినతండ్రుల గురించి అడిగాడు. ఆ దిగ్గజం, అంశుమంత, నువ్వు సాధించాలనుకుంటున్న కార్యాన్ని సాధిస్తావు, విజయవాడ వయసు శీఘ్రంగా తిరిగి రాగలవు అంది. అతడు మిగిలిన దిగ్గజాలను నమస్కరించాడు.
దిగ్గజాలకు. ఆ దిగ్గజాలన్నీ కూడా నువ్వు కృతార్థుడవై అశ్వంతో శీఘ్రమే తిరిగి రాగలవని దీవించాయి. అలా అన్వేషిస్తూ వెళ్ళిన అంశుమంతుడికి ఈశాన్య దిశలో అనేక భస్మరాశులు కనిపించాయి. అవి తన తండ్రులు అని గ్రహించాడు, పినతండ్రులు అని. పక్కనే యజ్ఞాశ్వం కూడా కనబడింది. అంశుమంతుడు తన తండ్రులను భస్మరాశులు చూసి దుఃఖించాడు. సగరపుత్రులు తర్పణాలు ఇవ్వాలనుకున్నాడు. కానీ అక్కడ ఒక చుక్క నీరు కూడా లేదు. అంతలో ఆయనకు తన తండ్రులు మేనమామ గరుత్మంతుడు కనిపించాడు. ఆయన అంశుమంత, సగరపుత్రుని మరణం లోకసమ్మతం. ఆ పైన వీరు కపిలముని ఆగ్రహానికి గురై భస్మావతారం ఎప్పుడో నిర్ణయించబడింది. దానికి నువ్వు విచారించకు. కపిలేన ప్రమేయేన దగ్ధ్వా ఇమే మహాబలాః సలిలం నార్హసి ప్రాజ్ఞ దాతుమేషాం హి లౌకికం. ప్రాజ్ఞుడా, నీ పినతండ్రులు మహాబలార్జులు. వారు అప్రమేయుడైన కపిలుడి వల్ల మరణించారు. వీరికి లౌకికమైన ఉదకంతో సాధారణమైన నీటితో తర్పణాలు ఇవ్వటం యోగ్యమైన పని కాదు. గంగా హిమవతో జ్యేష్ఠ దురిత పురుషర్షభ తస్యాం కురు మహాభాగో పితॄణాం తు జలక్రియాం. హే పురుష శ్రేష్ఠ, హిమంతుడికి జ్యేష్ఠపుత్రికైన గంగానది లోకపావని. ఆ వినయంతో గంగా పావనోదకాలతో నీ పినతండ్రులకు జలతర్పణాలు ఆ లోకపావని మీరందరినీ పవిత్రులు చేస్తుంది, స్వర్గానికి చేరుస్తుంది. అయితే అంతకంటే ముందు నీకు మరొక కర్తవ్యం ఉంది. ఈ యాగాశ్వాన్ని తీసుకెళ్ళి నీ తాతగారు తలపెట్టిన యజ్ఞాన్ని పూర్తి చేయించు అన్నాడు. అంశుమంతుడు దుఃఖాన్ని దిగమింగుకొని యాగస్వాన్ని తన వెంట తీసుకొచ్చాడు. తాతగారికి జరిగిన అంతా వివరించాడు. గరుత్మంతుడు చెప్పిన మాటలు కూడా చెప్పాడు. మహాబలశాలులైన పుత్రులు శాపగ్రస్తులై మరణించారని తెలిసి సగరుడు చాలా విచారించాడు. ఎలాగో మనస్సును నియంత్రించుకుని యజ్ఞకర్మల్లో నిమగ్నుడయ్యాడు. సగరుడికి యజ్ఞం పూర్తయింది. గంగను పాతాళం తెచ్చే ఉపాయం తెలియకుండానే సగరుడు మరణించాడు. తర్వాత అంశుమంతుడు రాజయ్యాడు. తన కుమారుడు దిలీపుడికి రాజ్యభారం అప్పగించి అంశుమంతుడు గంగ కోసం హిమాలయాలపై తీవ్రమైన తపస్సు చేసి ఆ కోరిక తీరకుండానే స్వర్గస్థుడయ్యాడు. ఆ తర్వాత దిలీపుడు కూడా గంగను తీసుకురాలేక పితరులను ఉద్ధరించలేక మనోవ్యధతో మరణించాడు. తర్వాత దిలీపుడు కొడుకు అయిన భగీరథుడు రాజ్యానికి వచ్చాడు. భగీరథుడు పరమధార్మికుడు. అతడికి సంతానం లేదు. సంతానం లేదనే బెంగ, సగరపుత్రులు అనేక తరాలకు ఉత్తమ గతులు పొందకుండా పడి ఉన్నారనే విచారం ఆ భగీరథుడిని నిత్యం బాధిస్తూ ఉండేది. ఈ సమస్యలను అధిగమించడం తీవ్ర తపశ్చర్యతో మాత్రమే సాధ్యమని భగీరథుడు గ్రహించాడు. రాజ్యభారం మంత్రులకు అప్పగించి తపస్సు చేయటానికి బయలుదేరాడు. గోకర్ణ క్షేత్రంలో నెలకొకసారి ఆహారం తీసుకుంటూ పంచాగ్ని మధ్యలో ఘోర తపస్సు చేశాడు. చుట్టూ నాలుగు దిక్కుల్లో జ్వలించే అగ్నిని నిలుపుకొని వాటి మధ్యలో ఉండి సూర్యుని చూస్తూ చేసే తపస్సుని పంచాగ్ని మధ్య తపస్సు అంటారు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మ సాక్షాత్కరించి వరం కోరుకోమను. భగీరథుడు వినమ్రుడై ఇలా కోరాడు. యది మే భగవాన్ ప్రీతో యజ్జస్తి తపసః ఫలం సగరస్యాత్మజాః సర్వే మత్త సలీలమాప్నయాః. ఓహో భగవాన్, నా యందు మీకు ప్రీతి ఉంటే, తపస్సు గాని ఫలం ఉంటే సగర కుమారులు నేను ఇచ్చే జలతర్పణాలు అందుకొందురుగాక. నాకు రెండు వరాలు ఇవ్వండి. నా పితరులు భస్మరాజుల అనేక వేల సంవత్సరాలు ఉత్తరగతి లేకుండా పడి ఉన్నారు. మొదటి పరంగా స్వర్గంలో ఉన్న గంగాజలం వీరు భస్మరాశులు తడిసేలా, వీరు స్వర్గం చేరేలాగా అనుగ్రహించారు. రెండవ పరంగా మా ఇక్ష్వాకు వంశం నాతో అంతం అయిపోకుండా నాకు సంతానాన్ని ప్రసాదం. బ్రహ్మ సంతోషించి రెండు వరాలు ఇచ్చాడు. మనోరథ మహానేశ భగీరథ మహారథ మనో మహారథ ఏవం భవతు భద్రం ఇక్ష్వాకుకులవర్ధన ఇయం హైమవతి గంగా జ్యేష్ఠ హిమవతః సుత తాం వై ధారయితుం శక్తో హరిసత్ర నియుజ్యతాం. గంగాయ పతనం రాజన్ పృథ్వీ న సహిష్యతి తాం వై ధారయితుం వీర్యనాన్యం పశ్యామి శూలిన. భగీరథ, నీవు కోరిన కోరిక చాలా గొప్పది, దుర్లభమైనదైనా నువ్వు కోరుకున్నట్లే జరుగుకాక. స్వస్తి. జై శ్రీరామ్.